గ్రంథం బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం అండి. తనతోడని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను.
గాక మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్న ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుని యొక్క లేఖనము, దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానముతో కూడిన మాటలు మీ ముందుంచుతున్నాడు. ప్రియ అక్క చెల్లి తమ్ముడా, నిశ్చయముగా అంటే ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆయన మాట ఇచ్చిన దేవుడు మారని దేవుడు అండి. ఆయన మాట ఇస్తే ఆ మాట అనేది కార్యం జరిగించి మళ్ళీ తిరిగి వస్తుంది. కానీ ఆ మాట ఖాళీగా తిరిగి రాదండి. తిరిగి రావటానికి ఆయన జీవము గల దేవుడండి, మనుషులు కాదండి. మాట ఇచ్చింది జీవము గల దేవుడు, బ్రతుకున్న దేవుడు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నిశ్చయముగా అంటే ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా ఆయన దీవిస్తాడు, ఖచ్చితంగా నీ జీవితాన్ని దీవెనకరముగా మారుస్తాడు. భయపడొద్దు, కంగారు పడొద్దు, ఆందోళన చెందొద్దు, దిగులు చెందొద్దు. నువ్వు ఇప్పుడున్న స్థితిని, గతిని ఆయన మార్చి నిశ్చయము ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో ఆయన నెరవేర్చగల శక్తిమంతుడు, సమర్థుడండి.
నాకు అతిశయమే.